చంద్రబాబు నాయుడు గారికి తన చేతుల్లో ఉన్న కార్డ్స్ అన్నీ అయిపోయినాయి. ఆ కార్డులతో ఏదేదో ఆట ఆడాలనుకున్నాడు రాజకీయంగా, అన్నీ పూర్తయిపోయినాయి. ఈ రోజున చిమ్మ చీకటి తప్పితే తనకేం కనపడటం. చివరికి నర్రెడ్డి సునీతనే, షర్మిలని వాడుకోవడానికి ప్రయత్నం చేశాడు తన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి. అక్కడ కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయాడు. ఈయన వాడుకోవడం పాటు వాళ్ళ క్యారెక్టర్ కూడా, ఆ అక్కా చెల్లెల క్యారెక్టర్ కూడా పూర్తిగా ప్రజలకు అనుభవం అయిపోయింది. ఈ అనుభవం కనుక లేకపోయినట్టయితే ఎప్పుడో ఒకసారి వీళ్ళ మీద కొంచెం దయగలిగి ప్రజలకి అయ్యో పాపం అనుకునే వాళ్ళేమో. కానీ వీళ్ళు ఈ విధంగా మాట్లాడటం మూలంగా ప్రజలందరూ కూడా ఈ రోజున నిర్ణయించుకునేది ఎవరి పక్కన అనేది చాలా తేలికైపోయింది. జగన్మోహన్ రెడ్డి 100కి 100% కరెక్టు, వీళ్ళందరూ ఇంక్లూడింగ్ ఫ్యామిలీ మెంబర్స్ పనికిరాని వాళ్ళు అనేది మాత్రం తేటతెల్లమైపోయింది. రేపు ప్రొద్దున రాబోయే ఎన్నికల్లో వీళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా ప్రజలకు ఉండదు. దానిని, ఆ పనిని చంద్రబాబు నాయుడు చక్కగా చేసి పెట్టాడు. తన మనుషులను వాడుకున్నాడు, తన వాళ్ళని వాడుకున్నాడు, చివరికి కేసులు ఇరుక్కున్నాడు. మరి ఈ మధ్యన మొత్తం కేంద్ర ప్రభుత్వం చేతిలో ఈయన కేసులన్నీ ఉన్నాయి. ఈ ప్రాజెక్టులో ఎంతెంత తీసుకున్నాడో, ఎంతెంత నమిలేశాడు అనేది కూడా వాళ్ళ లెక్కలతో సహా దొరికినట్టుగా తెలుస్తూ ఉంది. కాబట్టి వీటి నుంచి బయటపడటానికి అంతవరకు తిట్టిన మోడీ కాళ్ళు పట్టుకుంటున్నాడు. కానీ ఇవన్నీ చేసినా కానీ ఓట్ల సంగతి మాత్రం ఆలోచించుతున్నట్లుగా చంద్రబాబు నాయుడు కనపడటం. ఓట్ల గురించి కాదు, ఆయన తాపత్రయం అంతా ఏ విధంగా ఈ కేసుల నుంచి బయటపడాలి, మోదీ గారితో స్నేహం చేస్తేనే వీలవుతుంది, లేకపోతే ఎట్లాగో కాంగ్రెస్తో ఎట్లాగో స్నేహం ఉంది, దాన్ని ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో ఎవరు వచ్చినా కానీ తనను కేసుల నుంచి బయటపడే వ్యక్తి కనుకైతే తాను ఏ త్యాగానికైనా సిద్ధమే, పార్టీని ఏ స్థాయిలో ఉంచడానికైనా సిద్ధమే అనేది చాలా క్లియర్గా ప్రజలు కనపడుతూ ఉంది. అందుకనే ఈ రోజున జనసేన ఉన్నా కానీ జనసేన ముఖ్యం కాదు ఆయనకి, చంద్రబాబు నాయుడుకి ఒక విధంగా జనసేన ద్వారా భారతీయ బీజేపీని దగ్గరగా ఉండటం, తనతో చేర్పించుకోవటం. అంతకుముందు రాజ్యసభ మెంబర్లని త్యాగం చేశాడు, ఎందుకని? వాళ్ళ స్నేహం కోసం. కాబట్టి ఇంత త్యాగాలు చేసినా కానీ మోడీ షా ద్వయం ఈయన దగ్గర రావట్లా.
ఎన్ని కబుర్లు పంపించినా, రామోజీ ద్వారా ఏదైనా చేపించినా, చివరికి ఆ ప్రయత్నంలో రామోజీరావుతో పాటు ఇంకా చంద్రబాబు నాయుడు కూడా కేసులు ఇరుక్కోవడం తప్పితే, ఇంకా ఊబిలో కేసులు ఊబిలోకి పోవటం తప్పితే బయటపడే మార్గం కనపడటంలా. దాంతో ఆయనకి కంపర మొదలవుతోంది. ఏమి చేయాలో తెలియక జగన్మోహన్ రెడ్డిని నానా మాటలు అంటున్నాడు. అంటే ఆ నానా మాటలు అంట మూలంగా ఓట్లు వస్తాయని కాదు, ఆయనకున్న కోపాన్ని ఏ విధంగా తీర్చుకోవాలో తెలియక ఆ జగన్మోహన్ రెడ్డి మీద పడుతూ ఉన్నాడు. ఇది ప్రజలు చూస్తూనే ఉన్నారు, గత 4 సంవత్సరాలుగా చూస్తున్నారు. తప్పించుకోవటానికి ఎక్కడ కుదరట్లా. అంతకుముందు కేసీఆర్ తెలంగాణలో లక్షనాగలు పెట్టి దున్నుతా రామోజీరావుది మొత్తం తీసేసుకుంటానన్న వ్యక్తి చివరికి ప్రలోభాలు లొంగిపోయాడు. నీ ఎంత చూస్తాను, దేవుడు కూడా నిన్ను కాపాడలేడు అని చంద్రబాబు నాయుడు నిందించిన వ్యక్తి కేసీఆర్ చివరికి పెద్దలు చెప్పిన దానికి లొంగిపోయి సమాధానపడి మధ్యవర్తిత్వాన్ని అంగీకరించాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా లొంగిపోయే వ్యక్తి కాదు. అది విచిత్రం. తను అనుకున్నది నెరవేరాల్సిందే, దానికి షార్ట్ కట్లు ఏం లేవు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని అది అర్థం చేసుకున్నాడు. కానీ ఏమీ చేయలేని పరిస్థితుల్లో మాత్రం తలుపులన్నీ మూసుకుపోయినప్పుడు ఏ విధంగా పిచ్చిపడుతుందో ఆ విధంగా పిచ్చిపడుతూ ఉంది చంద్రబాబు నాయుడికి. చంద్రబాబు నాయుడుతో పాటు తన శిష్యుడు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఇంక చేయగలిగింది ఏమీ లేదు. అయినా కానీ తనకున్న ధనబలంతో ఎవరినైనా కొనగలగను అని ఇంతవరకు ధీమాతో ఉన్న వ్యక్తి సడలిపోయింది, ఆ పట్టు పోయింది. ఈ ఇన్ని పరిస్థితుల్లో ఒక విధంగా చంద్రబాబు నాయుడు కంటే, పవన్ కళ్యాణ్ కంటే కూడా లోకేష్ కొంచెం బెటర్గా ఉన్నాడు అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరయ్యా అవుతారయ్యా చీఫ్ మినిస్టర్ అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడే. ఒకవేళ డిప్యూటీ చీఫ్ మినిస్టరు పవన్ కళ్యాణ్కి ఇస్తారంటే నేను చెప్పలేను, అది తర్వాత చంద్రబాబు నాయుడు డిసైడ్ చేస్తాడు. చాలా క్లియర్గా మాట్లాడాడు లోకేష్. మిగిలిన విషయాల్లో పప్పు పప్పు అనొచ్చు కాక, కానీ ఈ విషయంలో మాత్రం చాలా క్లియర్గా ఉన్నాడు. మరి పవన్ కళ్యాణ్ ఎందుకంత లొంగిపోయి ఉన్నాడు? ప్యాకేజ్ మూలంగానేనా? ఒక్క ప్యాకేజ్ మూలంగా అయితే ఇప్పుడే ఎదురు తిరగచ్చు. ప్యాకేజ్ తక్కువైంది అనొచ్చు, ఇది కుదరదనొచ్చు, రిటర్న్ చేయొచ్చు కూడా ప్యాకేజ్.
అయినా కానీ his masters voice లాగా ఆయన ఏం చెప్పమంటే అదే చెప్పి ఆ విధంగా తనకున్న టక్కుటమార విద్యలన్నీ తన మాస్టర్ని సంతోషపెట్టడానికి ఎందుకు ఉపయోగిస్తున్నాడంటే, ఇతని దగ్గర చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆయన వీడియోలు అయ్యో కొన్ని ఉన్నాయి. ఆయన చేసిన దరిద్ర పనులన్నీ వీడియోల రూపంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నాయి. అది ఎవరు చేశారు? ఏబిఎన్ వాళ్ళు చేసి ఇచ్చారా ఈయనకి ఆ వీడియోలు? ఇంకెవరైనా ఇచ్చారా అది తెలియదు. కానీ అదంతా ఉండటం మూలంగా ఏమి కిక్కురుమనలేకపోతున్నాడు పవన్ కళ్యాణ్ అని అంటున్న వార్తలు మనం వింటున్నాం, వస్తున్నాయి, అందరూ చెబుతున్నారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ కనుక ఏదన్నా తోక జాడించడానికి సిద్ధంగా ఉంటే అవుట్, వీడియోలోనే పబ్లిక్ అవుతుంది. కాబట్టి ఇచ్చింది పుచ్చుకుని తిని కూర్చో, నేను చెప్పింది చెయ్యి, అంతవరకే. నువ్వు కులం గురించి కానీ మతం గురించి కానీ నేను మాట్లాడిందే మాట్లాడు, నీకంటూ ఒక కులం లేదు, నీకంటూ ఒక మతం లేదు, నేను చెప్పిందే కులం, నేను చెప్పిందే మతం. అది చంద్రబాబు నాయుడు శాసనం పవన్ కళ్యాణ్తో ఖచ్చితంగా అదేవిధంగా ప్రవర్తిస్తున్నాడు. కాబట్టి కాపు నాయకులు ఎంత గింజుకున్నా పాపం ఒక విధంగా వాళ్ళు ఏదో అనుకున్నారు, 6.5% సొంత ఓట్లతో ఉన్నాడు కాబట్టి మనమందరం కూడా సపోర్ట్ చేసినట్టయితే ఆయన ఒక నాయకుడిగా మన తరపు నుంచోబెట్టచ్చు, మనం కూడా చెప్పుకోవచ్చని. కానీ వాళ్ళ ఆశలన్నీ అడియాసలు చేశాడు. ఎందుకంటే ఇక్కడ ఆయన యొక్క తాడు మెడలో ఉన్న ఉచ్చుతాడు చివర చంద్రబాబు నాయుడు చేతిలో ఉంది కాబట్టి. కాబట్టి వీళ్ళు ఎంత గింజుకున్నా కానీ ఒక సరైన నాయకుడిని పెట్టుకుంటే పోయేది, ఒక కాపు నాయకుడిగా, ఒక మంచి చదువుకున్న వ్యక్తిను పెట్టుకుని, అతను పెద్ద అట్రాక్టివ్ పర్సనాలిటీ హీరోలాగా ఉండకపోయినా కానీ అందరూ కనుక సపోర్ట్ చేసి ఒక క్యారెక్టర్ ఉన్న వ్యక్తిని, ఒక మంచి వ్యక్తిని చూసుకున్నట్టయితే అతను కొద్ది నెలల్లోనే ఒక నాయకుడికి ఎదగలిగిన స్కోప్ ఉండేది. కానీ ఆ విధంగా పోకుండా ఒక పనికిమాలిన వ్యక్తిని, ఒక సమాజ ద్రోహిని ఎంపిక చేసుకున్నందుకు ఈ రోజున ఒక విధంగా చెప్పాలంటే we have to pity them. ఒక విధంగా చూస్తే ముద్రగడ పద్మనాభం కూడా అయ్యేవాడు, హరిరామ జోగయ్య ఒక నాయకుడు అయ్యేవాడు, దాసరి రాము నాయకుడు అయ్యేవాడు. వీళ్ళందరినీ ప్రొజెక్ట్ చేయకుండా ఆ 5% ఓట్ల కోసం ఏదైతే ఒక షార్ట్ కట్ అనుకున్నారో అక్కడ కాపు నాయకులు పప్పులో కాలు వేశారు అనుకోవాలి.
తిప్పుకోలేని దెబ్బ కొడుతున్నారు వీళ్ళు. మొట్టమొదట మెగా కుటుంబంలో చిరంజీవి ఆ విధంగా చేశాడు, ఈ రోజున పవన్ కళ్యాణ్ ఆ విధంగా చేశాడు. ఒక విధంగా చెప్పాలంటే కాపులకున్న ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ని వీళ్ళు వీళ్ళ బిహేవియర్ ద్వారా, వీళ్ళ క్యారెక్టర్ ద్వారా, వీళ్ళ కకృతి ద్వారా గుండెల మీద కొట్టారనే చెప్పాలి కాపులకి.